క్రీడా పోటీలతో యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉంటారని, స్పోర్ట్స్ లో యువత ముందుండాలని, గ్రామ స్థాయిలోనే కాకుండా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో గుర్తింపు తేవాలని బీఆర్ఎస్ యువత మండల అధ్యక్షులు తునుకునపల్లి సంతోష్రావు, కోనాపూర్ సర్పంచ్ మూత్కు నిర్మలా మల్లేశం అన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం కోనాపూర్ గ్రామంలో కేపీఎల్ సీజన్ టూ పోటీలను శుక్రవారం టాస్ వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత ఫోన్లకు, మద్యానికి బానిసలు అవుతున్నారని, క్రీడలతో ఆరోగ్యం, శారీరక దారుఢ్యం సమకూరుతుందన్నారు. విజేతలకు పదిహేను వేల రూపాయల నగదును సర్పంచ్ మూత్కు నిర్మలా మల్లేశం, ట్రోఫీలు మండల టీఆర్ఎస్ యువత అధ్యక్షులు తునుకులపల్లి సంతోష్రావు ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఎమ్మెల్యే వాకిటి సునీతా లక్ష్మారెడ్డి చేతుల మీదుగా అందజేయనున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రమేష్, మాజీ ఉప సర్పంచ్ మధుసూదన్ రెడ్డి, తునుకులపల్లి మురళి, బాఘయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోనాపూర్ గ్రామంలో మరి ప్రతి సంవత్సరము పండగ సందర్భంగా, సంక్రాంతి పండగ సందర్భంగా మరి మా యువత ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంటు ఆడుకోవడం జరుగుతుంది. మరి పీపీ కేపీఎల్ సీజన్ టూ సందర్భంగా మరి ఆడుకోవడం జరుగుతుంది. వారికి ఫస్ట్ బహుమతి అండ్ పదిహేను వేల రూపాయలు సర్పంచ్ గారు అండ్ సెకండ్ బహుమతి ట్రోఫీసు మరి నా ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. వారందరికీ మరి ఇలాగా ఆట పోటీలు ఆడుకోవడం వల్ల మానసికంగా కానీ వారి ఆరోగ్యపరంగా కానీ అన్ని రకాలుగా బాగుంటుంది. స్పోర్ట్స్లో యువత ముందుండాలి. మరి గ్రామ స్థాయిలోనే కాకుండా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో వెళ్ళి వారు కూడా వారికి ఉన్న ప్రతిభను గుర్తించుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, వారు ఏదైనా సరే నేను గెలుస్తాననే సంకల్పంతో ఉంటే తప్పకుండా అన్నిట్లలో ముందుకుంటారు. మరి యువత ఈ మధ్య ఫోన్లకు మద్యంకు బానిసలు అవుతారు కాబట్టి వాటన్నిటికీ కూడా దూరం ఉండి ఆట పోటీలలో రాష్ట్ర స్థాయికి ముందుకెళ్ళి వారి కుటుంబానికి కానీ వారి గ్రామానికి కానీ మంచి పేరు తేవాలని చెప్పి తెలియజేసుకుంటూ, వారికి అండ ఎల్లవేళలా మేము అండగా నిలబడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి యువత పెద్ద ఎత్తున ఆడడం జరు జరుగుతుంది. మరి ఫైనల్ మ్యాచ్ త్రీ డేస్ తర్వాత గౌరవ శాసనసభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా మరి బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. వారిని కూడా మేము పిల్ పిలవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్ద ఎత్తున మా యువత అందరికీ కూడా కోనాపూర్ గ్రామ యువతకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.